సచివాలయంలో సీఎస్తో కేంద్ర బృందం సమావేశమైంది. సచివాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని కేంద్ర బృందం పరిశీలించింది. మూడు టీంలు జిల్లాలకు బయలుదేరాయి. ఖమ్మం,కోదాడ,మహబూబాబాద్ లో పర్యటించనున్నారు. ఎన్డీఎంఏ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం తెలంగాణ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. ఇక క్షేత్రస్థాయిలో పర్యటించి సీఎం, డిప్యూటీ సీఎంతో భేటీ కానున్నారు. సచివాలయంలో సీఎస్తో కేంద్ర బృందం సమావేశమైంది. సచివాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని కేంద్ర బృందం పరిశీలించింది. మూడు టీంలు జిల్లాలకు బయలుదేరాయి. ఖమ్మం,కోదాడ,మహబూబాబాద్ లో పర్యటించనున్నారు. ఎన్డీఎంఏ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం తెలంగాణ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. ఇక క్షేత్రస్థాయిలో పర్యటించి సీఎం, డిప్యూటీ సీఎంతో భేటీ కానున్నారు.